ఏకకేంద్ర యూనిటరీ అంటే ఏంటి, సమాఖ్య అంటే ఏంటి, ఇవి ఫస్ట్ తెలియాలి. యూనిటరీ అంటే ఏంటి, సమాఖ్య అంటే ఏంటి? దేశం మొత్తం మీద సింగిల్ గవర్నమెంట్ ఉంటే అది యూనిటరీ అండి, ఓన్లీ వన్ గవర్నమెంట్. ఓకేనా? ఒకే ఒక గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్స్ ఉండవు. ఒకవేళ ఏవైనా స్టేట్ గవర్నమెంట్స్ ఉన్నప్పటికీ కూడా కాన్స్టిట్యూషనల్గా వాళ్ళకి పవర్స్ ఉండవు, సెంట్రల్ గవర్నమెంట్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. అది ఏంటి? ఏకకేంద్ర. ఇక సమాఖ్య లేదా ఫెడరల్ అంటే ఏంటి? సమాఖ్య లేదా ఫెడరల్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఫస్ట్ గమనించాలి, ఒక కంట్రీని ఫెడరల్ సమాఖ్య అని చెప్పాలంటే రెండు క్వాలిటీస్ ఉండాలి. Not mentioned in the constitution, correct. Federal అని చెప్పాలంటే ఏంటి ఫస్ట్ క్వాలిటీ అంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ రెండు ఉండాలి. ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం అండ్ స్టేట్ గవర్నమెంట్ రెండు ఉండి రెండింటి మధ్య కాన్స్టిట్యూషనల్గా డివిజన్ ఆఫ్ the powers ఉండాలి, రాజ్యాంగబద్ధంగా అధికారాల విభజన ఉండాలండి. ఒక క్యారెక్టర్ ఫస్ట్ సెంట్రల్లో ఒక సెంట్రల్ గవర్నమెంట్, డిఫరెంట్ స్టేట్స్లో స్టేట్ గవర్నమెంట్స్ ఉండి రెండింటి మధ్య పవర్స్ని ఎలా డివిజన్ చేయాలి అంటే కాన్స్టిట్యూషనల్గా డివైస్ చేసి ఉండాలి ఒకటి. రెండవది ఏంటి అంటే మనం సెవెంత్ షెడ్యూల్లో central list, state list, concurrent list, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని చూసాం కదా. ఈ మూడు జాబితాలలో లేని అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని రిసిడ్యూరరీ పవర్స్ అంటారు. ఈ రిసిడ్యూరరీ పవర్స్ అంటే కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాల్లో లేనివి, వీటినే మనం అవశిష్ట అధికారాలు అంటాం. ఈ రిసిడ్యూరరీ పవర్స్ స్టేట్స్కే ఉండాలి. ఓకేనండి, రిసిడ్యూరరీ పవర్స్ స్టేట్స్కే ఉండాలి, అవశిష్ట అధికారాలు రాష్ట్రాలకే ఉండాలి. ఈ రెండు క్యారెక్టర్స్ ఉంటే అప్పుడు మనం ఒక నేషన్ని ఫెడరేషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ దాకా క్లారిటీయా? ఏమన్నా కన్ఫ్యూజన్ ఉంటే టైప్ చేయండి. ఒక కంట్రీని ఫెడరల్ అని చెప్పాలంటే ఫెడర ఒక ఒక రాష్ట్ర అంటే ఒక దేశాన్ని సమాఖ్య అని చెప్పాలంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన రాజ్యాంగబద్ధంగా ఉండాలి, అలాగే అవశిష్ట అధికారాలు రాష్ట్రాలకు ఉండాలి.